హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీ పల్లీ రైసు. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, అస్సలు టైం లేనప్పుడు 10 నిమిషాల్లో టక్కున ఇలా చేసి అలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలు కూడా చాలా కమ్మగా తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే కింద హైప్ అని వస్తుంది, అక్కడ ఒకసారి క్లిక్ చేయండి. కింద పాయింట్స్ వస్తాయి, మరోమారు క్లిక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చేస్తారు కదా, మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. పల్లీ రైస్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్లు పల్లీలు, పల్లీలు వేగాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో పచ్చి కొబ్బరి ముక్కలు, ఈ పచ్చి కొబ్బరిలో చెమ్మారిపోయేంత వరకు వేపుకుందాం. కొబ్బరి ముక్కల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 10 ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి, ఎండుమిర్చి కూడా వేగింది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఈ నువ్వుల్ని చిట్లేంత వరకు వేపుకుందాం. నువ్వులు కూడా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. అన్నీ ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన పల్లీలు, ఈ కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి అన్నీ ఇందులో వేసుకుందాం. వీటిని బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు. ఇప్పుడు ఇందులోనే 2 రెబ్బలు కరివేపాకు, కొద్దిగా ఇంగువ. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లి పొడిని వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న 300 గ్రాముల రైసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని బాగా కలుపుకుందాం. మీ రైస్ని ప్రిపేర్ చేసుకోబడలేదండి, మిగిలిన రైస్ ఉన్నా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. మీకు అస్సలు టైం లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాగ 10 నిమిషాల్లో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ వేశాను కదండి, ఈ ఆయిల్ బదులు నెయ్యి వేసుకోండి, పిల్లలు ఇంకా కమ్మగా తింటారు. చూశారు కదండి, 10 నిమిషాల్లో పల్లీ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.